దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి తెలియని వారుండరు. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనను ఆంధ్ర ప్రజలు తమ నాయకుడిగా ఎన్నుకున్న సందర్భంగా ఈ చారిత్రాత్మక విజయాన్ని, చంద్రబాబు నాయుడు గారి జీవిత విశేషాలను ఒకసారి నెమరు వేసుకుందాం. 74 ఏళ్ల వయసు గల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా నారావారిపల్లె గ్రామంలో జన్మించారు. ప్రముఖ తెలుగు చలనచిత్ర హీరో మరియు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి అయిన శ్రీ నందమూరి తారక రామారావు గారి కుమార్తె భువనేశ్వరిని 1981లో వివాహం చేసుకున్నారు. నారా లోకేష్ వీరి ఏకైక కుమారుడు. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన నారా చంద్రబాబు నాయుడు కాలేజీ రోజుల్లో నుండే విద్యార్థి నాయకుడిగా పునాదులు వేసుకున్నారు. 28వ ఏటనే ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. 30వ ఏటనే మినిస్టర్ అయ్యారు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా ఉండడం వల్ల శ్రీ ఎన్టీ రామారావు గారితో పరిచయం ఏర్పడింది. ఎన్టీ రామారావు గారి కుమార్తె భువనేశ్వరిని వివాహం చేసుకోవడానికి ఇదొక కారణమైంది. అనంతరం టీడీపీ పార్టీలో చేరి 1989 నుండి 1995 వరకు ఎమ్మెల్యేగా సేవలందించారు.
ఆర్థిక రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు కూడా ప్రసంగించారు.
1995లో ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. గతంలో రెండుసార్లు ముఖ్యమంత్రిగా సేవలందించి హైదరాబాద్ నగరంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని బాగా అభివృద్ధి పరిచారు. దీని కారణంగా పెద్ద పెద్ద IT కంపెనీలు హైదరాబాదుకు వచ్చాయి. హైటెక్ సిటీని నిర్మించిన ఘనత శ్రీ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. సాంకేతిక మరియు మౌలిక సదుపాయాల హబ్గా మార్చిన నాయకుడిగా, చక్కని విజన్, దూరదృష్టి గల నాయకుడిగా ఆయనకు మంచి పేరుంది. హైదరాబాదుకు భారీ పెట్టుబడులను తీసుకురావడంతో పాటు బయోటెక్నాలజీ పరిశ్రమలను అభివృద్ధి చేశారు. చంద్రబాబు నాయుడు ఒక సీఈఓ లాంటి ముఖ్యమంత్రి అని ప్రశంసించబడ్డారు. ఒక సీఈఓ తన కంపెనీని ఏ విధంగానైతే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తాడో అప్పట్లో ఆ విధంగా సమైక్య రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఆయనది నిరంకుశ పాలనా శైలి అని, కుటిలత్వంతో కూడిన రాజకీయమని విమర్శించే వారు కూడా ఉన్నారు. ఒకసారి వ్యవసాయం దండగా అని వ్యాఖ్యానించడంతో ఆయన ప్రత్యర్థి అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి వ్యవసాయం దండగ కాదు పండగ అని చెప్పి వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. చంద్రబాబు నాయుడు అప్పట్లో IT, biotechnology పరిశ్రమలకు ప్రాధాన్యతనిచ్చారు తప్ప వ్యవసాయాన్ని పట్టించుకోలేదనే విమర్శ కూడా ఉంది. అయితే ఇప్పుడు ఆయన వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతను ఇచ్చి వ్యవసాయ ఉత్పత్తులతో పరిశ్రమలు స్థాపించాలనే విజన్తో ముందుకెళ్తున్నారు.
రైతులకు ఏటా 20,000 పెట్టుబడి సహాయం అందిస్తున్నారు. ఆధునిక వ్యవసాయ పద్ధతులు, నీటి పారుదల, మౌలిక సదుపాయాలు, వ్యవసాయ ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలతో వ్యవసాయ రంగాన్ని సైతం బలోపేతం చేస్తున్నారు. అమరావతిని ప్రపంచ స్థాయి స్థిరమైన నూతన రాజధాని నగరంగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నారు. గత 5 ఏళ్లలో అమరావతిని జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరిట నిర్లక్ష్యం చేసి ముళ్ల చెట్లు పొదలుగా పాడుబడిన ప్రదేశంగా రాజధానిని చేశారు. వ్యవసాయంతో పాటు ఎలక్ట్రానిక్ మరియు బయోటెక్నాలజీ వంటి పరిశ్రమలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ను ప్రముఖ సాంకేతిక విజ్ఞాన ఆధారిత వ్యవస్థగా మార్చే యత్నంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. ప్రపంచ స్థాయి వైద్య సదుపాయాలను ఏర్పాటు చేయడం, బీమా కవరేజీని విస్తరించడం ద్వారా రాష్ట్ర ఆరోగ్య సంరక్షణ వ్యవస్థని మెరుగుపరిచే దిశలో చంద్రబాబు ఉన్నారు. నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు, డిజిటల్ లెర్నింగ్ టూల్స్ పరిచయం చేయడం మరియు వృత్తి శిక్షణ కార్యక్రమాలు ఆయన దృష్టిలో ఉన్నాయి. అట్టడుగు వర్గాలకు సాధికారిత కల్పించడం, సామాజిక సంక్షేమ పథకాలను బడుగు బలహీన వర్గాలకు అధిక పెన్షన్లు అందించే కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే స్పెషల్ స్టేటస్ కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి కూటమి స్పెషల్ స్టేటస్ను సహకరిస్తుందా? బీహార్ వాళ్ళు స్పెషల్ స్టేటస్ కోరుతున్నారు. ఇంకా మరికొన్ని రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ కోరుతున్నాయి. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వానికి రావాల్సిన పన్నుల్లో కోత ఏర్పడుతుందనే అర్థం లేని భయం కేంద్రానికి ఉంది. ఈ పరిస్థితుల్లో ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం కూడా ఉంది. రాష్ట్రాన్ని విభజించడం వల్ల రాజధాని నష్టపోయినందువల్ల ఈ బాధ్యత ప్రధానమంత్రి మోదీ గారి మీద కూడా ఉంది, ఆర్థిక మంత్రి మీద కూడా ఉంది. రోజు నిరంతరాయంగా ప్రత్యేక హోదా గురించి మాట్లాడడం మర్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే సంపద సృష్టించాలి. కావలసిన సంపద లేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఎంత అవసరమో నొక్కి వక్కాణించాలి. బీజేపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ, టీడీపీ నాయకులంతా ఈ విషయమై పోరాడాలి. ఈ విషయమై సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళాలి. న్యాయపరంగా పోట్లాడాల్సిన అవసరం ఎంతో ఉంది. స్పెషల్ స్టేటస్ కావాలని పోరాడుతున్న రాష్ట్రాలన్నీ కలిసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. పార్లమెంట్లో ఈ పోరాటం ప్రతిధ్వనించాలి. స్పెషల్ స్టేటస్ వల్ల కలిగే ప్రయోజనాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలి. ర్యాలీలు, ధర్నాలు, మీడియా ప్రచారంతో ప్రజల్లోకి ఈ ఉద్యమం వెళ్ళాలి. స్పెషల్ స్టేటస్ వస్తుంది అని రాష్ట్రం ఎదురు చూడకుండా రాష్ట్రమే స్పెషల్ స్టేటస్ ప్రకటించుకొని పరిశ్రమలను, పెట్టుబడులను ప్రోత్సహించాలి. ఏ పన్ను ఉండదు, రండి పరిశ్రమలు పెట్టండి అని పబ్లిక్, ప్రైవేటు పార్ట్నర్షిప్ను ప్రోత్సహించాలి. స్పెషల్ స్టేటస్ పొందడం ఒక ఛాలెంజ్ లాంటిది, కానీ అసాధ్యం కాదు. ఇందుకు ఏకముఖంగా కాకుండా బహుముఖంగా పోరాడాల్సిన అవసరం ఉంటుంది. పార్టీలను, ప్రజలను సమన్వయపరిచి పోరాడాలి. రాజకీయంగా, న్యాయపరంగా కోర్టుకు వెళ్ళి పోరాడాలి. అప్పుడు స్పెషల్ స్టేటస్ ఒక కలగా మిగిలిపోకుండా కార్యరూపం దాల్చుతుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వికసిత ఆంధ్రప్రదేశ్గా విరాజిల్లుతుంది.
వ్యూయర్స్కి ఒక చిన్న విజ్ఞప్తి, దయచేసి ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.